హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends అన్న అందరూ కూడా అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటున్నానండి. సో ఇకపోతే ఆషాఢం అలాగే శ్రావణ మాసం మనకు ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ 4 డేస్ దాటుకోగానే మనకు ఆషాఢం సేల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. అలాగే శ్రావణ మాసం కూడా ఉంది. సో ఆషాఢం శ్రావణ మాసంలో కొనాలంటే పర్టికులర్ గా కొన్ని షాప్స్ లో ఆఫర్ పెడుతూ ఉంటారు. అయితే ఎప్పటి నుంచి ఆఫర్స్ 365 డేస్ ఆఫర్ లో ఉన్న వాళ్ళకి ఏం ఆషాఢము ఏం శ్రావణ మాసం కదండి, ఎప్పుడు కూడా పండగ వాతావరణం అయితే ఉంటుంది. మన లక్ష్మీ శారీ సెంటర్ లో కూడా సేమ్ అదేనండి. ఎప్పుడు కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్ అని నేను చెప్పాలండి, ఆఫర్ అని నేను చెప్పట్లేదు. అయితే చాలా తక్కువ ప్రైజెస్, మీకు ఆఫర్ కూడా పనికిరాదు అన్నట్లు. ఇంకా అలాంటి ప్రైజెస్ లో మనకు శారీస్ అయితే అందించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ దగ్గర నుంచి డైలీ వేర్ ఐటమ్ నుంచి క్యాటలాగ్ ఐటమ్ వరకు కూడా అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. ముఖ్యంగా మనకు మార్కెట్ లో మంచి క్రేజ్ ఉంది లక్ష్మీ శారీ సెంటర్ కి అంటే మన ఈ పట్టు శారీస్ వల్లేనండి. 1500, 2500 రూపీస్ పట్టు శారీస్ కి ఎంత క్రేజ్ ఉందంటే, సో ఈ శారీస్ చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి, అలాగే చాలా తక్కువ బడ్జెట్ లో దొరుకుతాయి అన్నయ్య అని చెప్పేసి చాలా మంది కూడా తీసుకెళ్లారు. అండ్ ముఖ్యంగా పెళ్లిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ ఏదైనా సరే ఒక 2000 రూపాయలు వచ్చి తీసుకుని 1500 రూపాయలు ఇచ్చి శారీ కొనుక్కొని ఇంకా 500 రూపాయలతో కూడా బ్లౌజ్ చేయించుకొని చక్కగా 2000 రూపాయలు ఒక మంచి శారీని అయితే రిక్రియేట్ చేసుకున్నారని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా అయితే సో ఎప్పుడు కూడా రన్నింగ్ లో ఉన్న ఏ ఐటమ్ కొత్త స్టాక్ వారానికి ఒకసారి దిగుతూనే ఉంటుంది, వారానికి ఒకసారి దిగుతూనే ఉంటుంది. అటు మగ్గం అయిపోగానే షాప్ లోకి ఉండాలి అన్నట్లు. ఇంకా ఈసారి కూడా అన్న మన కోసం తెప్పించాడు అనమాట ఐటమ్ అంతా కూడా. సో ఎందుకు ఇవే ప్యాటర్న్ ఇవే రిపీట్ అవుతున్నాయంటే ఇవన్నీ కూడా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి, ఎక్కువ ఇవే అడుగుతున్నారని చెప్పేసి. దీంట్లో కలర్స్ స్లైట్ డిఫరెన్స్, ఈ డిజైన్స్ మీరు అబ్జర్వ్ చేసే డిజైన్ కానీ కలర్స్ కానీ కాంబినేషన్ కానీ కొద్దిగా మారుస్తాడు అంతే తప్పితే శారీ మాత్రం అవే ఉంటాయి అన్నట్లు. ఇంకా మీరు ఎప్పుడు వచ్చినా కూడా సేమ్ మీకు ఈ క్వాలిటీలోనే శారీస్ అయితే లభిస్తాయండి. అంతే కదన్నా?
అంతే అక్కలు.
ఈసారి ఏమేమి వెరైటీస్ తీసుకొచ్చినావు అన్న? అబ్బా పట్టు శారీస్ అంటేనే ఇంకా
చూడండి అక్కలు, వజ్రాల లాంటి చెల్లెమ్మలకి రత్నాల లాంటి అక్కలకి చెప్పేది ఏమంటే, ఇది వచ్చి 1500 రూపాయలు మాత్రమే. బయట అంతా 4000 5000 నడుస్తుంది. రొటీన్ డైలాగ్ ఇది అయిపోయింది. ఈ డైలాగ్ చెప్పను ఇంకా.
వద్దు బంగ డైలాగ్ వద్దు, ఇంకా అర్థమైపోయింది అందరికి.
4000 వద్దు, 5000 వద్దు, 1500. చూడండి అక్కలు, చీర చూస్తే క్వాలిటీ అక్క కడితే లక్ష్మీదేవి కల్లా ఉలిక్కి పడతా ఉండాలి, అలా ఉండాల.
అండ్ ఇంకోటన్నా నేను గమనించింది, మన 1500 రూపాయల శారీస్ లో ఇంతకు ముందు మనము సెల్ఫ్ వీవింగ్ తీసుకొచ్చేసాం అనమాట అన్ని. బట్ కాకపోతే 1500 రూపాయల్లోనే మనకు ఆపోజిట్ లో పళ్ళు బార్డర్ కూడా మనకి ఇప్పుడు కొత్తగా వచ్చేసాయి అనమాట. ఒకసారి చూడొచ్చు.
వచ్చే 1500లో కూడా వచ్చినాయి అక్కలు. అక్క చెల్లెమ్మలకు నేను ఏం చెప్తానంటే, ఏడన్నా పోయినప్పుడు చీర మూతి చూడండి, మూతి చూస్తే ఏమొస్తుందంటే ప్యూర్ జరీ వాసన వస్తుంది. అప్పుడు దీని అంటే అక్క చెల్లెమ్మలు ఎట్లా ఐడియా వస్తుంది పాపం అమాయకులు వాళ్ళంతా. పట్టు చీర అంటే ఏ పట్టు చీర ఇప్పుడు అమ్మేటోళ్ళు ఎక్కువ అయిపోయినారు గలీజ్ అంతా పెట్టుకొని. మనం అలాగా అక్క చెల్లెమ్మలకు మిన్న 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 మెరుస్తాండాలి, తల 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 మెరుస్తాండాలి అక్క చెల్లెమ్మలకి. చూడండి అక్కలు, పళ్ళు ఇది.
పళ్ళు ఇది.
చూడండి అక్క, డిజైన్ చూడాలా, క్వాలిటీ చూడాలా, దీన్ని స్మూత్ చూడక్క, చూడక్క స్మూత్ అట్లా ఉండాలా అక్కయ్యలు. చూడండి ఇది జాకెట్ అక్కయ్య, మీటర్ వస్తుంది అక్క జాకెట్.
రిచ్ పళ్ళు ఉంది బాగా బ్లౌజ్.
మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అక్క సన్నగా ఉన్నా లావు ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతుంది. మీటర్ బ్లౌజ్ ఇంకా మిగులుతుంది. చూడక్క, ఇందులో వచ్చేసి డిజైన్ లో 10 10 10 10 కలర్ ఉంటాయి. నేను ఒక్కొక్క డిజైన్ ఒకటి ఒకటి వేసుకున్నాను. ఇక్కడ అన్ని ఉన్నాయి, ఇవన్నీ అవేను. డిజైన్లు కావాలని అక్క చెల్లెమ్మలు వస్తే ఎన్ని కావాలి.
ఈ సారీ మనకు 1500 రూపాయలు ఇప్పుడు.
ఓన్లీ మా అక్క చెల్లెళ్ళకు మాత్రమే 1500. 1500 ఇస్తున్నాడు నారాయణ చీర అంటే అక్క చెల్లెళ్ళ ప్రేమానురాగాలు ఉండాలి కాబట్టి వాళ్ళ కోసం ఇస్తాను. ఇది ఒకటి అక్క. మళ్ళీ నెక్స్ట్ మనం చెప్తే కదా అక్క వాళ్ళకి కాంట్రాస్ట్ కూడా వస్తుందని చూడు ఎట్లుందక్క.
అవును, కాంట్రాస్ట్ అంటే ఏమన్నా
కాంట్రాస్ట్ అంటే బార్డర్ వేరు వస్తుంది, నడుము వేరు వస్తుంది. అట్లా ఓపెన్ చేయక్క ఎప్పుడు అక్క నువ్వు తెలుసుకునేది ఇంకా.
ఇట్లా. సో ఫ్రెండ్స్ పళ్ళు అయితే మాత్రం ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఈ నేత అనేది ఇంకా అంటే ఇంతకు ముందు బాగుండే, బట్ ఈసారి వచ్చేసి ఇంకా గ్రాండ్ గా. సో ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది, ఆడపడుచులు నిండుగా ఇంకా గ్రాండ్ లుక్ లో కట్టుకోవాలనే ఉద్దేశంతో దగ్గరుండి మరీ రెడీ చేయించాడు అన్న అయితే.
నువ్వు పంద ఆడపడుచులు ఆడపడుచులు ఆడతక్క నేను ఇంకా ఫ్రీ ఇచ్చేయబడుతుంది ఇంక నేను అంతే నాకు ఇదే అయిపోతాను.
అట్లా కాదన్నా, ఆడపడుచులు అంటే నువ్వు మర్యాదగా వాళ్ళకి ఇచ్చిన గౌరవం అది, అంతేగాని ఫ్రీ ఎవరు అడగరన్నా నేను.
అట్లా కాదు, నా మనసు అట్లాంటిది. నాకు ఎవరైనా ఆడపిల్లలు ఆడపడుచులు అంటే నేను ఇంకా ఇది అవుతా అట్లా.
అట్లేం లేదు, మా శారీ నచ్చి వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళు డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారన్నా.
చూడండి అక్క క్వాలిటీ, క్వాలిటీ చూడండి అక్క.
సో ఇప్పుడు చూడండి మొత్తం ఇదంతా పళ్ళు పట్టు అండి, మ్యాంగో బుటాస్ తో గ్రాండ్ గా అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు బ్లౌజ్ అన్నమాట.
బాబా
బ్లౌజ్ కూడా మనకు ఈ విధంగా వీవింగ్ ఐటమ్ వచ్చింది. మీరు బార్డర్ చూసుకున్నట్లయితే ఒక 9 to 10 inches border, gap border వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా శారీ ఎంత మీకు చూపిస్తాను చూడండి. మీరు చూసుకుంటే సో పికాకు అలాగే ఫ్లవర్ రెండు, ఒక బాక్స్ లో అయితే పికాకు, ఇంకొక దాంట్లో వచ్చేసి ఫ్లవర్, ఈ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ కొత్తగా అయితే ఉంది. ఇది కాపర్ వచ్చింది అనమాట. కాపర్ శారీ వచ్చేటప్పటికి యాక్చువల్ గా మీకు కాపర్ కలర్ ఏ కలర్ వస్తుందో ఆ శారీ కలర్, దానిపైన మీకు జరీ వచ్చేసి సిల్వర్, డిఫరెంట్ గా అయితే ఉందండి అన్నమాట.
వైట్ జరీ.
కాంబినేషన్ అయితే వచ్చేటప్పటికి సూపర్ సూపర్ ఉంది. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 1500 రూపాయలకి లక్ష్మీ శారీ సెంటర్ లో అయితే దొరుకుతున్నాయండి. సో ముఖ్యంగా ఇంకా పెళ్లి సీజన్ కూడా ఉంటుంది కాబట్టి సో మీరు తొందరగా షాప్ చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీరు ఇప్పుడు న్యూ కలెక్షన్ అనమాట. ఇవంతా కూడా నెక్స్ట్ వచ్చే నేతలు ఇవి రాకపోవచ్చు, రావచ్చు. సో మీకు నచ్చినట్లయితే షాప్ చేసేసుకోండి. మీరు పండగ నిదానంగా ఉన్నా సరే బీరువాలు చక్కగా పెట్టుకోండి, అలాగా పండగ రోజు ఉపయోగపడుతుంది మీకైతే.
ఏం అక్కయ్యలు మీరు బంగారు కొని ఏం చేస్తారు, విలువ పెడతానులే. ఇవి కూడా పట్టు చీరలు బంగారం కన్నా ఇప్పుడు విలువ ఎక్కువ. అది @Brandednarayana దగ్గర చీర అంటే అదొక వెరైటీ ఉండాల, అట్లుంటాయి అక్కయ్యలు. నేను ఏం చెప్తానా అక్క చెల్లెమ్మలకి అంటే అన్ సీజను సీజను, పండగలు పబ్బాలు పెళ్ళిళ్ళు ఇవన్నీ వద్దు మనకు. అక్క చెల్లెలు ఫ్యాన్సీ చీర రేట్లకే పట్టు చీర తీసుకుపోవాలా. నిత్యం లక్ష్మీదేవి మాదిరి చీర రోజుకో చీర కడతాను, పట్టు చీర ఉండాలా. ఎందుకంటే @Brandednarayana ఉన్నాడు కదా, మీకే అలా చింత అక్కయ్యలు పట్టు చీరలకి. అది ఎందుకు కస్టమేట్ మన దగ్గర ఉండక బంగారంగా మీకని అది విచారం అది.
<laughs>
అలాగా నా దగ్గర పట్టు చీరలు అక్క చెల్లెమ్మలకి యాల ఇంకా విచారణ.
విచారం.
చూడండి, ఇది రెండో డిజైన్. ఓకే అక్కలు, మూడో డిజైన్. ఇప్పుడు ఇదో బార్డర్ ఇదో బార్డర్ డిజైన్ ఒక్కొక్కటి చూపిస్తా.
ఓకే,
చాలా డిజైన్లు ఉంటాయి, డిజైన్లు వేరుంటాయి, కలర్ వేరుంటాయి.
దీంట్లో కలర్స్ వేరే ఉంటాయండి.
పటక్క
ఇది కంప్లీట్ గా క్వైట్ ఆపోజిట్ అండి. ఇందాక మనం ఏదైతే చూసామో దానికి దీనికి క్వైట్ ఆపోజిట్ కలర్ కానీ అంతా కానీ.
ఏందక్క మామిడికాయల కాలం అయిపోతున్న చీరలు మామిడికాయలు మళ్ళీ వస్తున్నాయి.
మళ్ళీ మామిడికాయలు, ఇది మ్యాంగో పుట్ట ఏ సీజన్ అయినా లేదు అట్లా.
నీకు ఇప్పుడు చెప్తే కదక్క సీజను అన్ సీజన్ లేదు.
సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకు ఈ విధంగా మ్యాంగో బుట్టస్ వచ్చేసింది. శారీ అంతా కూడా రోజ్ ఫ్లవర్స్ అండి, మీరు చూసుకుంటూ పోతే. సో మొత్తం అంతా వీవింగ్ అనమాట, సిల్వర్ అలాగే బ్లూ కాంబినేషన్ ఇది. సో మొత్తం ఇక్కడ చూడండి. సో మీకు మెరుస్తుంది అన్న చీర ఇట్లా ఒక్కొక్క లేయర్ పోయే కొద్ది మెరుస్తుంది.
అయ్యి అక్క చెల్లెమ్మ, అక్క చెల్లెమ్మ.
అంటే నేను అనుకోవట్లేదు 1500 రూపాయల్లో ఇంత గ్రాండ్ శారీ అట్లా ఇట్లా చూడ, ఇట్లా మెరుస్తుంది చూడండి శారీ.
అవునక్క, ఎవరు ఇవ్వరక్క. 1500కి ఏమొస్తుంది చెప్పక్క.
ఇది ఏం వాడారు ఏమో గానీ మంచిగా ఇంత తక్కువ బడ్జెట్ లో అంటే మంచి శారీస్ అట్లనా?
ఇది జరీ మంచిది వాడతారక్క, అంటే డూప్లికేట్వి కాదు, మంచివి.
ఓకే.
అందరూ డూప్లికేట్ వాడితే మా మగ్గాల మా మంచి వాడతారు. మా పిల్లలు చీరలు తయారు చేసేవాళ్ళు బంగారు అట్లా ఇలా అట్లా ఆశ లేదు డూప్లికేట్ తయారు చేయాలని.
1500 రూపాయలు. అదే 15లో.
వాళ్ళకి తగ్గట్టు నేను కూడా ఉంటా కాబట్టి మంచి చీర క్వాలిటీలో మళ్ళా మనం వాళ్ళకి తగ్గట్టు మంచిగా జీతాలు ఇచ్చుకో మంచిగా చేసి వాళ్ళు కూడా క్వాలిటీ బాగా చేస్తారు.
అంటే నువ్వు చెప్పినట్లే వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి.
నారాయణ అన్న దగ్గర ఉంటే బాగుంటుంది స్వామి, అక్క చెల్లెమ్మలకి ఇచ్చేసి మనకు కూడా దాంట్లో అదృష్టం ఉంటుంది, వాళ్ళు కూడా వస్తారు.
ఇవన్నీ ఇప్పుడు మనం ప్రతిదీ 1500.
ఓన్లీ 1500 1500 1500 1500 1500 1550 1500 1500.
1550 1500.
చెప్పలేదు కదక్క, ఇంగ్లీష్ వచ్చే అక్కలు ఉంటారు, తెలుగు వచ్చే అక్కలు ఉంటారు, ఏమీ రాకోకుండా సైలెంట్ ఉండే అక్కలు ఉంటారు.
సరే
అన్ని భాషలు చెప్తేనే కదా.
అండి, ఇంకా 15లో ఈ డిజైన్ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది, సూపర్ గా ఉంది.
Meena work, nice design,
అవును, and ఎక్కువ హడావుడి లేకుండా సింప్లీ సూపర్ శారీ లాగా ఉందన్నమాట.
border చూడక్క,
అండ్ బార్డర్ కూడా డిఫరెంట్ ఉంది, మొత్తం అంతా పికాక్ డిజైన్ వచ్చేస్తుంది అంతా కూడా. పళ్ళు ఎవ్రీ శారీ కూడా రిచ్ పళ్ళు వచ్చింది, మీరు అసలు చూసే అవసరం లేదు, రిచ్ గా అయితే ఉంది. శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వస్తుందండి మొత్తం.
కనక అంబరము
ఆహా, ఏదైనా శారీ ఓపెన్ చేస్తున్నా కళ మనం ఇలా చేతిలో పట్టుకుంటే ఏం కనపడదు చూడండి.
ఏమొస్తుంది అక్క. నేను అదే అక్క చెల్లెమ్మకు చెప్పేది, ఊరికే చీరలు చూసే కదక్క, చీర కట్టుకొని చూడండి చీర ఎట్లుంటుందని చెప్తా నేను. ఈ డ్రెస్సులకు కానీ గాగ్రాలకు కానీ మిడ్డీ అన్నిటికీ సెట్ అవుతుంది ఇది.
ఇవన్నీ 1500 రూపాయలు. అండ్ పిల్లలకి ఇట్లాంటి ఒకటి తీసుకెళ్ళిపోతే ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి లంగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు.
ఇద్దరికి మళ్ళీ రెండు బ్లౌజులు కుట్టించుకోవచ్చు.
1500 రూపాయలు ఆరామ్సే కుట్టి క్లాత్ వస్తుంది.
ఏమొస్తుంది అక్క, పాలిస్టర్ చీరలు రావు,
మీరు ఎక్కడ వెళ్ళినా కూడా మీకు క్లాత్ రాదండి ఇట్లాంటి తక్కువలో అయితే మాత్రం.
పాలిస్టర్ చీరలు రావు. నేను చెప్తానే ఉంటా వీళ్ళకి, అయినా ఇండ్రిల్లో యాడ ఆఫర్ అంటే ఆడ కుడుతా ఉంటారు ఇప్పటికైనా వీళ్ళు. వాళ్ళు మాత్రం మారక్క వీళ్ళు. ఏమంటే నా అభిమానంతో మా ఆడపిల్లలు మా ఇంటి పిల్లలు అని చెప్పి నేను కొట్టుకోవాలి ఊరికే రా అని వాళ్ళంతా వాళ్ళు ఉరుకుతా అంటారు. ఆఫర్ అంటే అసలు ఫింగర్ మీటర్ అక్కడ ఆటోమేటిక్గా నేను ఆఫర్ కంటే ట్రిపుల్ ఆఫర్ ఇస్తా అంట.
అట్లేం కాదులేనా, అట్లా కాదు, వాళ్ళకి ఎక్కడ చూస్తారనమాట. చూసి ఇక్కడ ఆఫర్ ఉంటే అక్కడ ఇక్కడ అట్లా అట్లా
ఆయన అవును నిజమే, చూసేది కొంటారు, ఎవరికి అలసట కదక్క. మా అక్క చెల్లెమ్మల గురికి ఆఫర్ అని చెప్పి వాళ్ళ మెదళ్ళు చెడగొడతారు.
కాదన్నా, ఆడవాళ్ళకి నేత్రానందం అన్నా, 10 చోట్లకి వెళ్ళి చూస్తే మాకు ఒక ఆనందం అనమాట, అంతే.
ఏం చెల్లె. అవునక్క. ఇదొక నెక్స్ట్ దీంట్లో నెమళ్ళు డ్యాన్స్ వేస్తుంటాయి.
నెమళ్ళు డాన్స్ చేస్తానా?
క్వాలిటీ క్వాలిటీ దీంట్లో అయినా దీంట్లో డ్యాన్స్ చేస్తా అలిగింది ఏమిది
చూడండి నెమళ్ళు డాన్స్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి gold colour, glow gold and అలాగే మీకు చూసుకుంటే బ్లూ కాంబినేషన్ అనమాట. మనకు బార్డర్ కానివ్వండి, శారీ అంతా కూడా. శారీ వచ్చేటప్పటికి చూడండి ఈ విధంగా వచ్చింది. సో ఇప్పటి వరకు మనము అన్ని గోల్డ్ సారీ మ్యాంగో బుటాస్ లో చూసాము. ఇది చూడండి డిఫరెంట్ గా అయితే ఉంది. మీకు పికాక్ డిజైన్ తో మనకు పళ్ళు అయితే హైలైట్ చేశారండి. సో బార్డర్ చూసుకుంటే గ్యాప్ బార్డర్ బ్లూ తో వచ్చేస్తుంది కాంబినేషన్. ఈ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది అబ్బా. బాగుంది, చాలా బాగుంది ఇది.
క్వాలిటీ మొత్తం చీర క్వాలిటీ చూడక్క, మైన్ మన క్వాలిటీ అక్క.
బాగుంది. 1500 రూపీస్ అండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఐటమ్ చూస్తాం.
అక్కో బయట అంతా 4000 5000 అమ్ముతారు, అది మాత్రం మర్చిపోతారు. ప్రతిసారి చెప్పలేను కాబట్టి మీకు గుర్తుపెట్టుకుంటారు. 1500 అంటే 5000 బిల్ల చూసుకోవాలి మీరు నోటు. 1500 నాణ్యం చెప్పినట్టే 5000 రూపాయలు ఉండాలి బయట, అట్లా ఉండాలా. ఊరికి అన్ని చూపించేవారు నిజాలు కాదక్క. అరుంధతులు చెప్తారు కదా, అమ్మా ఈ బంగ్లా చూసేవన్నీ నిజాలు కాదమ్మా అని. చీరలు అన్ని నిజాలు కాదక్క. బయట తమ్ముడు @Brandednarayana దగ్గర మాత్రమే చీరలు ఉంటాయి, బయట ఎక్కడా దొరకవు. మీరు చూసే కొద్ది కనబడతాయి నా దగ్గర చీరలు. అట్లా చూడక్క, మిన్న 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 మెరుస్తాను అక్క. ఎందుకంటే అక్క నా దగ్గర క్వాలిటీలు వస్తాయి చెప్పు.
జరీ బాగా వాడతారని చెప్తావు నువ్వే.
అక్క చెల్లెమ్మల్ని మోసం చేయకూడదు ఫస్ట్.
జరీ మంచి జరీ వాడతారు, అందుకే మీకు గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది.
అట్లా అక్క చెల్లెమ్మల్ని మోసం చేయకూడదు, మైండ్ పాయింట్ అది.
ఓకే, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ కానీ డిజైన్ కానీ చూపిస్తున్నాం అంతేనండి. సో ఇది వచ్చేసి చూడండి, ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్. సో మీకు చూసుకుంటే ఇదేందో ద్రాక్ష గుత్తులు ఉంటాయి వేలాడినట్లు అనిపిస్తున్నాయి డిజైన్ లో. మొత్తం ద్రాక్ష తోట పెట్టావన్నా business ఏమన్నా?
అవునక్క
చూడండి మొత్తం ఎలా అయితే ఉంది. సో ఆన్లైన్ లో కూడా తెప్పించుకోవచ్చు, ఆన్లైన్ ఇస్తున్నాం అన్న ఇప్పుడు.
ఇస్తానక్క, కొంచెం నిదానం అవుతుంది చేయాలంటే, ఒకటినే చేసుకోవాలి.
నిదానం.
ఇంకొక సన్న పిల్లని
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటదండి. శారీ వచ్చేటప్పటికి మీకు చూపిస్తాను ఈ విధంగా.
బా ఏమక్క ఇది ఇంకా
గోల్డ్ అలాగే మీకు సిల్వర్ మొత్తం రెండు మిక్స్ అయ్యి వచ్చింది అనమాట. జరీ వచ్చేసి డిఫరెంట్ గా చాలా రిచ్ లుక్ ఉంది అనమాట శారీ ఇది.
మెరుస్తాను ఒకట చిక్కి చిక్కి చిక్క ఒక 20,000 రూపాయలు చీర కూడా ఉండదు అక్క ఇట్లా.
ఇది ఐటమ్ అంతా కూడా మనకు 1500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి లక్ష్మీ శారీ సెంటర్ లో. ఓకేనా? మీరు ఆషాఢం కోసం ఇంకా ఆషాఢ మాసంలో షాపింగ్ చేయాలనుకున్నా కూడా, శ్రావణ మాసం కోసం షాపింగ్ కోసం వెయిట్ చేస్తున్నా కూడా, ఒకవేళ ఈ కలర్ కాంబినేషన్స్ కానీ కాస్ట్ కానీ మీకు నచ్చినట్టు తీసి పెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇలాంటి శారీస్ మనకు మగ్గంలో రాకపోవచ్చు, వేరే ఐటమ్ వస్తుంది. బట్ ఇవి మీకు పక్కా మాకు బాగా నచ్చాయి అంటే మాత్రం ఆలస్యం చేయకుండా తీసి పెట్టుకోండి.
ఆపరు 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 అంటే అనగాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ ఎప్పుడు నిత్యం అక్క చెల్లెలు ఒక ఆఫర్ అంటారు. నేను మామూలు రేట్ ఇచ్చిన కదా ఎంతో ఆఫర్తో తీసుకుపోవాలి అక్క చెల్లెమ్మలు, అలా ఉండాలి అక్క. ఏమంటే మా ఎక్కువ మళ్ళీ 100 100 200 తక్కువ చేద్దాం అక్క, 50 కూడా వీళ్ళకి చెప్పినా 100 అన్నట్టు తక్కువ ఇచ్చిపోతారు అక్క. ఎట్లా నేను బతికేది మళ్ళాను? ఏందో వీళ్ళు కొంతమంది అక్క చెల్లెమ్మలు అయితే వచ్చి ఆనందంగా ఎత్తుకొని పోతాంటారు, 5 10 తీసుకొని పోతారు. వాళ్ళు ఎంత తీసుకున్నా వాళ్ళకే కదా లాభము, నాకేం లాభం కాదక్క.
ఓకే.
ఈ చీరలో మనకేం లాభం లేదు, హోల్సేల్ వేసుకున్నా కూడా పోతుంది అనుకో. ఏమంటే పబ్లిసిటీ పిచ్చోని కదా, ఆ పబ్లిసిటీ పిచ్చి కోసం అమ్ముతాను నేను చీరలు రేట్లు. చూడండి బా
వావ్, నేను నిజాలు చెప్తున్నాడు అన్న.
ఏం చేయాలక్క,
సో నెక్స్ట్ ఐటమ్ అండి సిల్వర్ లో అనమాట. మీకు చూసుకోవాలంటే ఇది కూడా సూపర్ హైలైట్ గా ఉంది. అండ్ వెయిట్ కూడా కొన్ని కొన్ని శారీస్ వచ్చేటప్పటికి చాలా వెయిట్ లెస్ కూడా వచ్చాయి అనమాట. ఇది కొంచెం వెయిట్ తక్కువ అనిపిస్తుంది నాకు చూస్తుంటే. మొత్తం అంటే మొత్తం శారీ మనం పెట్టుకున్నప్పుడు వెయిట్ అనిపిస్తుంది అన్న. ఇట్లా లేస్ ఓపెన్ చేసినప్పుడు వెయిట్ లెస్ అనిపిస్తుంది మనకు.
వెయిట్ లెస్ ఎక్కువ.
సో ఇది మొత్తం పళ్ళు పాట అనమాట. అలాగే మీకు చూసుకున్నట్టయితే ఇదంతా కూడా శారీ పార్ట్. ఇది కూడా చూడండి మొత్తం పార్ట్స్ తో అనమాట, ఫ్లవర్ పార్ట్స్ వస్తాయి కదా ఆ డిజైన్ తో వచ్చేసరి కాంట్రాస్ట్ లో బార్డర్ అండ్ గ్యాప్ బార్డర్ అండి. ఈ ఐటమ్ అంతా కూడా 1500 రూపాయలు మాత్రమేనండి ఇప్పటి వరకు చూపించేది. నెక్స్ట్ టైం చూపిస్తే మేమే మెన్షన్ చేస్తాము. బట్ ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ అంతా కూడా ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే.
1500
సో దీంట్లో కలర్స్ కానీ ఇంకా డిజైన్స్ కానీ ఉన్నాయి.
దండిగా ఉంటాయి అక్క. మీరు ఏం లేబ్బా ఇప్పుడు ఆషాఢ మాసంలో ఏంది నువ్వు శైలజ నువ్వు గమ్మ గుర్తు ఎందుకే పట్టు చీరలు ఇప్పుడు అనొద్దండి. ఫ్యాన్సీ చీర మీకు అవసరమే కదా, ఎత్తి పెట్టుకొని కట్టుకోండి. మళ్ళీ ఇట్లా డిజైన్ దొరుకుతాయి అక్క మీకు. ఫ్యాన్సీ చీర పోయి బయటకు పోయి 1000 1500 పెడతారు, అదే చిన్న పట్టు చీర ఇస్తా కదక్క. ఏందక్క మీరు, అదే నేను చెప్తాను అమాయక పక్క చెల్లెమ్మలు అని, ఇన్నే ఇండ్రిలో అని. ఏమక్క నిజమక్క, వాళ్ళకి ఏం చేస్తావు అక్క అమాయకులు ఆడపిల్లలు.
అంతే అంతే కరెక్ట్ అన్న. ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ ఇప్పటి వరకు మీకు 8 డిజైన్స్ చూపించాం. ఇంకా 2 డిజైన్స్ 10 డిజైన్స్ మొత్తం అంతా కూడా.
ఇంకా దండిగుంటాయి అక్క, చూపిస్తాను.
ఓకే, పింక్ లో అండి, మెజంతా కలర్ లో మనకు, మెజంతా కలర్ లో మనకి ఈ విధంగా బుటాస్ వచ్చేసాయి చూడండి, స్మాల్ స్మాల్ బుటాస్.
మజంతా
సో మీరు చూస్తే స్టార్టింగ్ సారీ నుంచి ఇప్పటి వరకు కూడా మీరు వేరియేషన్ గమనిస్తే ఒక్కొక్కసారి పెద్ద పెద్ద బుటాస్ తో వచ్చేస్తుంది, ఇంకొకసారి స్మాల్ బుటాస్ తో. అంటే అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని, సో కొంచెం యంగ్స్టర్స్ అనుకోండి 25, 30, 30 ఇయర్స్ వాళ్ళు మన పెద్ద పెద్ద బుటాస్ అయినా నడుస్తాయండి. సో కొంచెం 30 ప్లస్ 40 ప్లస్ ఉన్న వాళ్ళకి ఇలాంటి సింప్లీ సూపర్ కలెక్షన్ ని ట్రై చేస్తారనమాట. సో అలాంటి వాళ్ళకి కూడా మన దగ్గర బోల్డ్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా అందరినీ దృష్టిలో పెట్టుకొని శారీస్ అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో అది కూడా మీకు అందుబాటు ధరలో అన్నట్లు. ఇంకా 1500 రూపీస్ లో ఈ ఐటమ్ అనమాట. ఈ శారీ అయితే మస్తుంది. సో ఎవరికైనా వాళ్ళ స్కిన్ టోన్ కి కరెక్ట్ గా మ్యాచ్ అయిపోతుంది అనమాట. అజంతా కలర్ లో, మెజంతా
మజంతా అక్క, అజంతా కదా. ఏం చేయాలక్క, చీరలు చూసి నీకు కూడా చీర తీసుకుంటే అవుతుంది కదా మళ్ళా అట్లుంటుంది.
మెజంతా సారీ. అన్న సారీ పెడతా అన్నాడు, మరి రాఖీ పండుగ రోజు గిఫ్ట్ ఇస్తాడు నాకు. ఏ సారీ గిఫ్ట్ ఇస్తాడో చూస్తాను, మీకు చెప్తారో షార్ట్ చేసి చూపిస్తాను నీకు ఏమి ఇస్తాడు ఏందనేది.
రాఖీ ఇస్తానక్క, అయ్యో ఎందుకేనక్క,
నెక్స్ట్ ఐటమ్ చూస్తాను.
మళ్ళా పసుపు కుంకాలు ఓపెన్ చేస్తా లెక్క వాళ్ళకి రాఖీ పండక్కి. పసుపు కుంకాలు బాధ్యత కదా ఇంక మనకు. శ్రావణ మాసం వచ్చాక మనం వ్యాపారం ముఖ్యం కాదు, అక్క చెల్లెమ్మల క్షేమం ముఖ్యం మనకు.
అవును.
ఇప్పుడు అక్కలో డిజైను
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇంకా ఏం చేస్తున్నావు అన్నా?
ఏం చేయలేక కవర్ తీసేస్తున్నా చూడక్క.
ఇది మొత్తం రోసెస్ రోసెస్ చెట్లు నన్ను అడుగుతున్నాను, ఏం చేస్తున్నా అంటే కవర్ తీస్తున్నాను కాదు, మొత్తం ఇంట్లో పాట్ పెట్టేసి రోసెస్ పెట్టినట్లు ఎంత చక్కగా శారీ అంతా కూడా రోజ్ ఫ్లవర్ తో నిండిపోయిందండి.
ఓనక్క
మొత్తం ఇది మీకు చూస్తే ఇందులో అంతా కూడా కాపర్ వీవింగ్ అండి. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, కాపర్ తో వచ్చేస్తుంది. అలాగే బాడీ పార్ట్ మీకు చూపిస్తాను. సో బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుందండి. సో మొత్తం అంతా కాపర్ వీవింగ్. ఇది కూడా మనకు 15 లోనే వస్తుంది.
ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే అక్క. ఇప్పుడు చూపించే చీరలన్నీ 1500. ఏందనుకున్నావు అక్క, మీకు ఈసారి డిజైన్లు అయితే అదిరిపోయే డిజైన్లు తెచ్చిన, ముందు మాదిరి కాకుండా ఇవే డిజైన్లే 3 నెలలు 4 నెలలు నడుస్తాయి లెక్క. తీసుకుంటానే ఉండండి, ఎందుకంటే మళ్ళా మళ్ళీ తీయలేం కదా. చూడండి
3-4 మంత్స్ తర్వాత మళ్ళీ 3-4 మంత్స్ మళ్ళీ కొత్త ఐటమ్ తెప్పిస్తూనే ఉంటావు కదన్నా.
వస్తానే ఉంటది. ఇప్పుడు చూడు ఎన్ని డిజైన్లు ఉన్నాయి అక్క.
అవును. సేమ్ ఇందా మనం ఫ్లవర్స్ చూసాము, ఇందులో వచ్చేటప్పటికి మ్యాంగో బుటాస్ వచ్చేసారు అనమాట.
స్కై బ్లూ మ్యాంగోలు.
ఇందా చూసిన దాంట్లోనే ఫ్లవర్స్ ప్లేస్ లో మ్యాంగో బుటాస్ ఇచ్చి హైలైట్ చేశారండి. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 1500 రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ ఇంకొకటి చూస్తామండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో మనకి అగైన్ మళ్ళీ కాపర్ వీవింగ్ లో ఈ శారీ వచ్చేటప్పటికి సో మీకు చూస్తే పళ్ళు అన్నమాట.
బా ఏం కలర్ అక్క ఇది ఈసారి ఇటుంది మ్యాంగో కూడా
పళ్ళు డిఫరెంట్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ గా అయితే ఉందండి. సో ఇది ఇంత డిఫరెంట్ ఉంటే మనకు బార్డర్ చూస్తే చాలా రేర్ కాంబినేషన్. అసలు ఈ కలర్ కి ఈ కలర్ అసలు ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట, ఆ విధంగా ఇవ్వడం జరిగింది. సో మీకు చూస్తే శారీ పార్ట్ అంతా కూడా ఇలా అయితే ఉంటుందండి. సో మొత్తం ఇలాగా ఫ్లోరల్ తో వచ్చేస్తుంది. బార్డర్ అయితే హైలైట్ గా అయితే ఉందండి. సో ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చిందంటే దానికి తగిన విధంగా దానికి ఆపోజిట్ లో మనకు షేడ్ తీసుకోవడం జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా ఓన్లీ 1500 రూపాయలకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో, కాంబినేషన్స్ తో, డిజైన్స్ తో మీ ముందు అయితే పెట్టేశాడు అనమాట బ్రాండెడ్ నారాయణ అన్న. సో మీరైతే వచ్చి షాప్ చేసుకోవడమే ఆలస్యం. ఇక నెక్స్ట్ ఐటమ్ చూద్దామన్నా.
చూసేస్తాం, మర్తేద్దాం అక్క దీన్ని.
నెక్స్ట్ ఐటమ్ అండి పింక్ కలర్ అండి. మనం ఎన్ని సారీస్ చూసినా మనకి ఎంతో ఇష్టమైన, ఆడవాళ్ళకి ఇష్టమైన పింక్ కలర్ లేకపోతే మాత్రం బాగా డిసప్పాయింట్ అవుతారు. సో పింక్ ఐటమ్ లో మనకు చూస్తే ఇదంతా కూడా మనకు పళ్ళు పార్ట్ ఈ శారీలో అండ్ బాడీ పార్ట్ కూడా మీకు చూపిస్తాను. సో ఇది చూడండి ఈ ప్యాటర్న్ అన్నమాట. ఫ్లవర్స్ అలాగే మనకు పికాక్ డిజైన్స్ వచ్చేస్తుంది అనమాట పింక్ శారీ. సో దీంట్లో మీకు బ్లౌజ్ కూడా మీకు సింపుల్ సూపర్ గా అయితే వచ్చేస్తుంది. ప్రతిదానికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ లేకోకుండా చిన్న చిన్న బుటాస్ తో మనకు బ్లౌజెస్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్లు.
అక్కలు పంపు
ఇంకా వితౌట్ వర్క్ మనకు చిన్నగా ఏదైనా వర్క్ సింపుల్ ప్యాటర్న్ ఏదైనా చేంజ్ చేసుకున్నా కూడా మనం గ్రాండ్ లుక్ తీసుకురావచ్చు బ్లౌజెస్ లో కూడా. సో ఈ ఐటమ్ అంతా కూడా మనకు 1500 రూపీస్ మాత్రమేనండి. 1000 చీరలు అండి, ఒకటి కాదు రెండు కాదండి, 1000 చీరలు వచ్చాయండి. సో ఎన్ని శారీస్ అంటే ఎప్పుడు వచ్చినా కూడా మూటలు మూటలు గుమ్మరిస్తాడు పట్టు శారీస్. ఏందన్నా ఎన్ని తెప్పించావో నాకే షాక్ అవుతుంది. లేదక్క వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి మంచి ఆప్షన్ ఇవ్వాలి మనము. సో చాలా శారీస్ ఉన్నాయి మన దగ్గర, వాళ్ళకి నచ్చిన శారీ వాళ్ళు తీసుకెళ్ళాలి అని చెప్తుంటాడు. సో నెక్స్ట్ వీటిలోనే ఇవే కాకుండా మీకు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో కాపర్ బార్డర్స్ కానివ్వండి, డిఫరెంట్ ఆపోజిట్ కాంబినేషన్స్ లో శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంకా 1500 రూపీస్ లో బోల్డ్ అండ్ కలెక్షన్ అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో ఎందుకన్నా 1000 చీరలు తెప్పించినావు?
ఏంది ఇవి చాలా ఉన్నాయి అక్క ఇవి
అవునా, నాకు ఇందాక 1000 అంటారు పిల్లోలాడా.
సెల్ఫ్లు.
ఓ ఇవా ఏ ఐటమా?
ఏ ఐటమ్ ఉంది మామూలు ఉంది, చాలా ఉండే. ఎంత 25 ఇవన్నీ చూపిలే, ఇంకా 25 ఇంకా చాలా ఉంది ఐటమ్.
ఓకే.
ఈ సముద్రం లక్క, సముద్రంలో ఈత కొట్టాలంటే ఏడాది గస కొట్టి నేను ఓడిపోవాలా, అలా ఉండాలి ఆ చీరలు మన దగ్గర.
సో ఓకే. సో నెక్స్ట్ ఇంకా చూస్తామండి. నెక్స్ట్ అండి 1500 రూపీస్ లో బోల్డ్ అండ్ వెరైటీస్ చూసారు. అలాగే మాకు సేమ్ the way 25 లో కూడా మనకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. 25 కి దీనికి ఏంటంటే కొంచెం జరీ అనేది కొంచెం తేడా వస్తుంది. అది కాకుండా ఇది నాలుగు కొమ్ముల సారీ అని చెప్పేసి మీకు అందరికీ నారాయణ వీడియోస్ చూసే వాళ్ళకి అందరికీ తెలిసిపోతుంది. 25 అంటే ఏదక్క అంటే నాలుగు కొమ్ములు చేస్తాడు మాకు అన్న అనేది ఫిక్స్ అయిపోయారు కదన్న అందరూ కూడా.
అవునవునక్క,
సో ఆ దాంట్లో మీకు వెరైటీస్ తీసుకురావడం జరిగింది ఈసారి కూడా. పెద్ద పెద్ద ఫ్లవర్స్ లో కానివ్వండి డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి ఒకసారి కాంబినేషన్ అంతా కూడా. ఇది వచ్చేసి మనకు పళ్ళు పాట అండి. ఏందన్నా మొత్తం ఫ్లవర్ బొకేస్ పెట్టినావు
అంతే అక్క. అదే తోట, వాళ్ళ తోటలో లీజు తీసుకున్నానా, అక్క చెల్లెకి పూలు పంచుదామని.
డిజైన్స్. <laughs> చూడండి మొత్తం శారీ వచ్చేసి గ్రే కలర్ అనమాట. బాడీ పార్ట్ గ్రే కలర్ పైన ఈ విధంగా మ్యాంగో బుటాస్, ఫ్లవర్ బుటాస్, కొంచెం ఈ బుటాస్ అనేవి కొంచెం పెద్ద పెద్దగా ఇచ్చాడు అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ లో అండి ఇవన్నీ కూడా.
సన్నగా కాల్సిన ఉంటాయి అక్క, ఒక్కో డిజైన్ ఒకటి, ఒక్కో డిజైన్ ఒకటి,
అంటే అందరికి అదే చెప్తున్నా, అందరికి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వచ్చినా కూడా అందరికి కూడా నచ్చేట్లు ఇచ్చినావు అంటున్నా.
ఏది కావాలంటే అది ఉంటుందక్క.
సో ఇంకా అలానే నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది.
సముద్రం
సో ఈ శారీ అయితే ఎన్ని సార్లు రిపీట్ అవుతుందండి. ఈ శారీ ఎందుకు మన వాళ్ళకు నచ్చుతుందో తెలియట్లేదు. బట్ అందరూ కూడా ఈ శారీని భలే ఇష్టపడి తీసుకెళ్తున్నారు ఈ ప్యాటర్న్ లో.
అక్క అయిపోయింది అక్క.
సో మీరు చూసుకుంటే పోతే ఇది చూడండి, చూడండి మొత్తము పికాక్ రౌండ్ ఫ్లోరల్ డిజైన్ తో ఇట్లా మొత్తం డిజైన్ డిజైన్ వచ్చేస్తుంది. సూపర్ ఉంది. ఇది కూడా మనకు 2500 రూపీస్ లోనే వస్తుందండి. 25 లో మీకు ఈ ఐటమ్ అంతా అండి, ఇదంతా కూడా ఐటమ్ అయితే చాలా ఉందండి. సో మీకు వీడియోలు అన్ని చూపిలేము ప్రతి కలెక్షన్ కూడా. అండ్ కొత్తగా చూసే వాళ్ళకైతే చెప్పొచ్చు, కానీ ఆల్రెడీ మన ఛానల్ ని ఎప్పటి నుంచో ఫాలో అయ్యే వాళ్ళకి కానీ అండ్ నారాయణ వీడియోస్ ని ఫాలో అయ్యే వాళ్ళకి కానీ ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదండి. మీరు ఎనీ టైం రావచ్చు. మన దగ్గర పట్టు శారీస్ అనేవి 1000 రూపాయల నుంచి 1000 రూపాయల నుంచి 1500, 2500 రూపాయలు, 3, 5, 4, 5 అండ్ ప్యూర్ పట్టు ఇలా స్టార్ట్ అవుతూనే ఉంటాయి అన్నట్లు. ఇంకా వస్తూనే ఉంటాయి. న్యూ డ్యూ వన్ వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి మగ్గంలో రెడీ అవుతూనే ఉంటాయి. రెడీ అయిన తక్షణమే షాప్ లో ఉంటాయి అన్నట్లు. ఇంకా అంతే కదన్నా.
అంతే అక్క. పట్టు చీర కావాలి అక్క చెల్లెమ్మలకే లక్ష్మీ శారీ సెంటర్ రండి. ఇది మీ శారీ సెంటర్. మీకు ఏ డిజైన్లో, ఏ క్వాలిటీలో, ఏ రేట్లో కావాల్సిన పట్టు చీరలు మన దగ్గర ఉంటాయి. బయట అంతా తిరిగి మోసపోద్దండి. బయట అంతా 4000 5000 అమ్మేది నేను ఓన్లీ 1500కి ఇస్తాను నాకు అక్కయ్యలు. మీకు ఆల్రెడీ తెలుసు కదా. నా దగ్గర చీర తీసుకుపోండి, బయట అడగండి, అక్కడ ఇక్కడ రేటు చూసుకొని మళ్ళీ నా దగ్గర రండి అక్కలు. నా దగ్గరే కొనమని నేను చెప్పడం లేదు. మన దగ్గర మెయిన్ అక్క చెల్లెమ్మలకి, ఆడబిడ్డలకి ఎప్పుడు మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి తమ్ముడు ఆలోచిస్తాడు. అదైతే 100% అక్క చెల్లెమ్మలు నమ్మినారు కాబట్టి ఈరోజు వస్తున్నారు మన షాప్కి. మిగతా కొత్త అక్క చెల్లెమ్మలుగా మన షాప్ గురించి తెలుసుకునే అక్క చెల్లెమ్మలు కూడా ఇది మీ లక్ష్మీ శారీ సెంటర్, అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ మా. ఎవరే కానీ ఎక్కడ మోసపోద్దండి. చక్కగా లక్ష్మీ శారీ సెంటర్ అండి. మీకు ఏది కావాలో తీసుకోండి అక్కయ్యలు.
అక్క చెప్తానే ఉంటుంది కదా, లక్ష్మీ శారీ సెంటర్ అక్క చెల్లెమ్మల శారీ, లక్ష్మీ శారీ సెంటర్ అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ అని. అది గుర్తుపెట్టుకోండి. మీ @Brandednarayana ఏం రేట్ చెప్తుంటాడు అదే రేటుకి ఇస్తా అంటాడు అక్క. మీరు ఎక్కడ మోసపోద్దండి, చక్కగా ఇక్కడ వచ్చేయండి. ఓకే అక్క, ఎక్కడ మన దగ్గర దొరికే క్వాలిటీలు ఎక్కడ ఉండవు, మన మగ్గాలు ఓన్ మగ్గాలు ఇవన్నీ, మీరు ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. చక్కగా రావాలా, ఆటో దిగల్లా, టక్క టక్క నాలుగు మెట్లు ఎక్కల్లా, టిక్క తీసుకొని టక్కని పోతాను చీర అక్క. ఒకటి కొనే వాళ్ళు రెండు కొనండి అక్క, తప్పేముంది. ఫ్యాన్సీ చీర కొనే పట్టు చీర కొనండి, ఏమైతుంది? ఆర్గంజి పట్లు కట్టండి, మంచి మంచి ఆర్గంజి పట్లు 1200కి ఇస్తున్నారు, బయట 2000 500 3000 కదా, ఏమంత అవసరం మీకు బయట కొనాలని? తమ్ముడు ఉన్నాడు కదా, మీకు ఎందుకు ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది, ఏ మాసం అయితే మీకు ఎలా అక్క, చక్కగా రావాల. అక్క చెల్లెలు అమ్మలు ఎప్పుడు చీరలు కట్టాలా డిజైన్లు కావాలా అనడంలో ఎప్పుడు తగ్గకూడదు. ఎందుకంటే తమ్ముడు @Brandednarayana అన్నాడు ఇక్కడ, తెలుసు కదా అక్కలు. ప్రతి అక్క చెల్లెమ్మలకి ఎనీ టైం welcome. ఇది మీ శారీ సెంటర్, మీరు రావచ్చు, తీసుకోవచ్చు. ఓకే అక్క,
Guys, చెప్పారు కదా అన్న కూడా మీకు ఇందాక వివరంగా చెప్పారండి. సో సారీ అయితే చూడండి, నాలుగు చోట్ల చూడండి, మీకు ప్రైస్ లో కానీ క్వాలిటీలో కానీ డిజైన్ లో కానీ కలర్ కాంబినేషన్ లో కానీ మీకు ఎక్కడ సాటిస్ఫై ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఇక్కడ లక్ష్మీ శారీ సెంటర్ లో పక్కా సాటిస్ఫాక్షన్ అయితే దొరుకుతుందండి. సో ప్రైస్ వచ్చేటప్పటికి మీరు డెఫినెట్లీ విచారించండి, ఎక్కడ కూడా ఈ ప్రైస్ లో అయితే దొరకట్లేదు. సో అన్న వచ్చేసి స్టార్టింగ్ 6 నెలల క్రితం ఏ రేటుతో అయితే ఇస్తున్నాడో 6 నెలల తర్వాత కూడా అక్క మాకు లేబర్ చార్జెస్ పెరిగాయి, మాకు ఏమది జర్నీ చార్జెస్ పెరిగాయి, ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ పెరిగాయి అని చెప్పేసి మనకు ఒక మాట చెప్పలేదు, ఒక రూపాయి కూడా పెంచలేదండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా ఒకే రేటు మెయింటైన్ చేస్తున్నాడు. ఇంకా డిజైన్స్ మారుతున్నాయి తప్పితే ప్రైస్ అయితే మారట్లేదు, ఎందుకో మరి నాకు కూడా తెలియట్లేదు. <laughs> సో మీరు మీకు నచ్చిన శారీస్ ఏదైనా ఉన్నట్లయితే ఆన్లైన్ లో కూడా మీకు కొంచెం టైం పడుతుంది ఆన్లైన్. అలాగే డైరెక్ట్ గా రండి, మ్యాక్స్ టు మ్యాక్స్ డైరెక్ట్ గా వచ్చి చూస్తే మీరు ఒక డిజైన్ బదులు 4 డిజైన్లు చూడవచ్చు. మీకు నచ్చిన శారీ అనేది మీరు పిక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. వీటితో పాటు ఫ్యాన్సీ ఐటమ్ లో కూడా మనకు హోల్సేల్ ధర నుంచి రిటైల్ వరకు కూడా అన్ని కూడా లభిస్తున్నాయండి. టాప్ సెక్షన్ కానీ అన్ని కానీ మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. ఎక్సెప్ట్ కిడ్స్ వేర్ కూడా తొందరలో పెడతాడన్న. సో వచ్చి చక్కగా షాప్ చేసేసుకోండి. ఇదండి ఇవాళ లక్ష్మీ శారీ సెంటర్ నుంచి వీడియో. మీకు అందరికీ నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి 10 మందికి షేర్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
bye bye అక్కయ్యలు.
Bye bye.